నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పిఠాపురం శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ తరపున శ్రీ పాదగయ కుక్కుటేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఫైమన్ కమిటీ సభ్యులు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఓదూరి కిషోర్ శుక్రవారం పిఠాపురం పట్టణంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవములు సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
శివరాత్రి కళ్యాణ మహోత్సవాలు ఈరోజు శుక్రవారం నుండి పద్దెనిమిదో తారీఖు వరకు ఆగమయుక్తంగా శాస్త్రబద్ధంగా జరగడానికి ఇప్పటికే స్థానిక శాసనసభ్యులు గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల ప్రకారం వివిధ డిపార్ట్మెంట్లతోటి ఇప్పటికే కోఆర్డినేషన్ మీటింగ్లన్నీ పూర్తయి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, పాడాపీడీ గారు, వివిధ అధికారులందరూ కూడా ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఆర్ఎండి ద్వారా పటిష్టమైన క్యూలైన్ వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పవిత్ర పాదగయ పుష్కరంలో లక్షలాది మంది స్నానాలు ఆచరిస్తారన్న గత గత గణాంకాలని దృష్టిలో పెట్టుకుని వారందరికీ కూడా ఎటువంటి ప్రమాదాలు లేకుండా పాదగయ పుష్కరం ఫెన్సింగ్ని పది అడుగులు పైకి పెంచడం జరిగింది. శుభ్రంగా శుద్ధి చేసిన నీరుని తోటి వాటిని స్నానానికి అనుగుణంగా మార్చడం జరిగింది. అంతేకాకుండా ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది ఇరవై మంది బోటుతో పాటు పన్నెండు మంది గజఈతగాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం. అదేవిధంగా గత కాల సంవత్సరంలో ఏర్పాటు చేసిన విధంగానే మున్సిపల్ పోలీసు యొక్క సహకారంతో పటిష్టమైన బందోబస్తు, పారిశుద్ధ ఏర్పాట్లు కూడా జరిగినాయి. పాల్గొనే ప్రతి భక్తుడికి కూడా సురక్షితమైన సౌకర్యవంతమైన దర్శనం సామాన్య భక్తుడికి పెద్దపీట వేసే విధంగా చేయాలనే గౌరవ ఉప ముఖ్యమంత్రుల ఆదేశానుసారం రెండు ఉచిత ఫ్రీ లైన్లు శివరాత్రి రోజు ఉదయం ఒంటి గంట నుంచి నిరాటకంగా జరిగే ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ శివరాత్రి రోజు ప్రోటోకాల్ దర్శనాలకి ఒక స్లాట్ కేటాయించినట్టు ఇప్పటికే కలెక్టర్ గారు మీడియా ముఖంగా సమాచారం అన్న వారు ఇచ్చి ఉన్నారు, ఎస్పీ గారు కూడా. అది మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు ఉంటుంది. ఈ సంవత్సరం గత సంవత్సరం లాగే ఎటువంటి విఐపి పాసులు కూడా జారీ చేయడం జరగలేదు. అలా విధంగా కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఈ ఆలయంలో జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం పది వేల పైచిలుకు భక్తులు వచ్చే ప్రతి చోట కూడా ఒక ఎస్ఓపి స్టాండింగ్ ఆపరేషన్ ప్రొసీజర్ ఇవ్వడం ద్వారా ఇవన్నీ కూడా కామన్గా అన్ని చోట్ల కూడా అంతరాలయ దర్శనాలని ఎక్కువ మంది భక్తులు వచ్చే రోజుల్లో నిలిపివేయంగా ఉన్న ఉత్తర్వులను అనుసరించి ఈ సంవత్సరం కూడా ఉన్నతాధికారులు అంతరాలయ దర్శనాన్ని శివాలయం రోజుని శివరాత్రి రోజుని నిలిపివేయడానికి ఉత్తర్వులు ఇచ్చున్నారు. అలాగే ప్రోటోకాల్ దర్శనాన్ని ఒంటి గంట నుంచి మూడు వరకు ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ పవిత్ర మహాశివరాత్రి ఉత్సవానికి స్వామివారి దర్శనానికి వచ్చి పునీతులయ్యే ప్రతి భక్తులు కూడా, అదే ప్రతి విఐపి కూడా సదరు స్లాట్ని దృష్టిలో పెట్టించుకుని సామాన్య భక్తులకి పెద్దపీట వేసే విధంగా భక్తులందరూ సహకరించవలసిందిగాను, స్వామివారి దర్శనానికి వచ్చి పునీతులవలసిందిగాను మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి నేను విన్నపం చేసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఈరోజు కాకినాడ జిల్లాలో పిఠాపురం పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి రాజరాజేశ్వరి సమేత ఉమారామలింగేశ్వరి స్వామి వారి యొక్క ఉమా కుక్కుటేశ్వర స్వామి
పురోహిత్ కాము
దేవస్థానంలో
పురోహిత్ కాము అష్టాదశ పీఠాల్లో
ఈరోజు అష్టాదశ పీఠాల్లో ఒక శక్తివంతమైన పీఠంగా వర్ధిల్లుతున్నటువంటి ఈ పీఠికాపురంలో
పురోహిత్ కాము
పురోహిత అమ్మవారు దత్తక్షేత్రంలో మరి మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంలో డిప్యూటీ సీఎంగా పిఠాపురం స్థానిక శాసనసభ్యులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి తరపున ఈరోజు అమ్మవారికి అయ్యవారికి కూడా ఈరోజు పట్టు వస్త్రాలు, పువ్వులు, పండ్లు పవన్ కళ్యాణ్ గారి తరపున మరి ఫైవ్ ఫైవ్ మెన్ కమిటీగా ఉన్నటువంటి మేము కానీ మరి ఈరోజు ఉత్సవ కమిటీ కూడా వేసుకోవడం జరిగింది.
దత్తక్షేత్రం దత్తుడి కళ్యాణం.
ఆ ఉత్సవ కమిటీ సభ్యులు, కూటమి నాయకులు అందరూ కలుపుకుని ఈరోజు ఈ శివరాత్రి వేడుకల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈరోజే అంకురార్పణ కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. ఇది ఈ రోజు నుండి కూడా ఈ శివరాత్రి ఉత్సవ వేడుకలు ఘనంగా ఈ యొక్క క్షేత్రంలో జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. ఆ ఏర్పాట్లలో ముఖ్యంగా సామాన్య భక్తులకి మరి ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క ఆదేశాల మేరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారు కానీ, ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి యొక్క సూచనలతో, సలహాలతో, వారి యొక్క నేతృత్వంలో మరి కూటమి పార్టీ నాయకులు, మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ఒక సమిష్టి కృషితో ఏ ఒక్క భక్తుడికి ఇబ్బంది కలగకూడదన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లో ముఖ్యంగా ముఖ్య